Welcome to studiontelugu. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న ఏపీ మంత్రి టీజీ భరత్ శుక్రవారం ఉదయం అభిషేకం సేవా సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల మంత్రి టీజీ భరత్ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అంటూ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో గత పద్దెనిమిది నెలల్లో రాష్ట్రంలో ఎన్నో మంచి పనులు జరిగాయని, టీటీడీ సహా రాష్ట్రంలోని దేవాలయాలను చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రక్షాళన చేశామని తెలిపారు. పరిశ్రమల శాఖ తరపున కేబినెట్ ఏపీఐఐసీ ద్వారా ఆమోదం పొందిన ఎంఓయూలు త్వరగా కార్యరూపం దాల్చాలని కోరారు. ఎటువంటి సమస్యలు లేకుండా ప్రాజెక్టులను నెలకొల్పితే వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలను సాధించే అవకాశం ఉందని తెలిపారు. కొత్త వైరస్ గురించి వార్తలు ప్రచారం అవుతున్నాయని, అటువంటివి ఏవీ రాకుండా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. అలాగే కర్నూలు నగరం కూడా బాగా అభివృద్ధి చెందాలని స్వామివారిని ప్రార్థించినట్లు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు దేవుణ్ణి కోరుకునేది మా చంద్రబాబు గారి హెల్త్ బాగుంటే స్టేట్ బాగుంటుంది. మీ అందరికీ తెలుసు, పద్దెనిమిది నెలల్లో చాలా పనులు జరగడం జరిగింది. మన టీటీడీ దేవస్థానం కూడా శుద్ధి చేయడం జరిగింది మన చంద్రబాబు గారు వచ్చిన తర్వాత, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ముఖ్యంగా నేను దేవుణ్ణి కోరుకునేది ఏమంటే, పద్దెనిమిది నెలల నుంచి ఏవైతే మా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎంఓయూస్ అనుకోండి, క్యాబినెట్ నుంచి క్లియర్ చేసిండేవి కానీ, ఏపీఐఐసీ నుంచి క్లియర్ చేసిండేవి అన్నీ కూడా అతి తొందరలో గ్రౌండ్ కావాలా, సమస్యలు లేకుండా అందరికీ అన్నీ ఏవైతే మేము అనుకుండేవన్నీ కూడా గ్రౌండ్ అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో సాధించేదానికి అవకాశం ఉంటుంది. సో అదే నేను కోరుకుంది. అలాగే ఈ మధ్య కొద్దిగా మరీ ఏదో వైరస్ వింటున్నాం, అట్లాంటి వైరస్లు ఏవి రాకుండా ఉండాలనేదే దేవుని ప్రార్థించడం జరిగింది. దీంతోపాటు మా కర్నూలు కూడా బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. Thank you.